ఈ ఎలక్షన్ లో నేను ఈ పదవికి ఈ పార్టీకి సంబంధించిన ఈ గుర్ పార్ట్ త్రీ వచ్చేసరికి పార్ట్ త్రీ లో మనకి ఆయన క్యాస్ట్ కి సంబంధించిన డిప్యూటీ తహసీల్దార్ స్థాయికి తగ్గని వారి కేంద్రంలో సర్టిఫికేట్ అయినా ఉండి దాన్ని సబ్మిట్ చేస్తే దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం ఇది క్యాస్ట్ డిక్లరేషన్ కూడా అన్ని వరుస నంబర్లు ఇస్తాం వన్ టూ త్రీ ఫోర్ అని ఇచ్చేసి వాడికి డేట్ టైం మెన్షన్ చేస్తాం ఆయన సేమ్ టైం చేయొచ్చు కొన్నిసార్లు వేరే వేరే సందర్భాలలో కూడా చేయొచ్చు పరిసారి పేర్లు అటు ఇటు ఎక్కి పేరు ఉంది ఆయన ఎక్కడైతే పోటీ చేస్తుడో ఆ మాది తెలియజేక వర్గంలో ఓటై ఉంటారు దాని లోపలికి క్యాండిడేట్ లేదా క్యాండిడేట్ మీరు కాని సందర్భంలో ప్రతిపాదనకి ఎంత ఏ రోజు తీసుకున్నాం ఏ డేట్ తీసుకున్నాం ఎంత సమయాన్ని తీసుకున్నాం అనేది మనం ఎంత అవసరం లేదు అది పార్ట్ సిక్స్ అనేది నామినేషన్ పరిశీలన మనం ఈ పార్ట్ సిక్స్త్లో ఉన్న పరిశీలన ఏ రోజు ఉంటుంది ఏ సమయానికి ఉంటుంది ఎక్కడ ఉంటుంది అనేది ఖచ్చితంగా క్యాండిడేట్కి పేజ్లో ఉంది పేజ్ నెంబర్ టూ థర్టీ ఫోర్ దీంట్లో నెక్స్ట్ కంపల్సరీ మనకి సబ్మిట్ చేయాల్సింది ఉంటుంది ఐదర్ నామినేషన్ ఫామ్ లో పార్ట్ త్రీ మీద అటెస్టేషన్ చేయించినా నడిచిపోతుంది లేదు క్యాష్ సర్టిఫికెట్ క్యాస్ట్ సర్టిఫికేట్ సపరేట్ గా మనకు కాపీ ఇచ్చినా గానీ సరిపోతుంది సో అది కూడా కంపల్సరీ ఉండాలి ఇన్ కేస్ ఇట్ ఈస్ అన్ రిజర్వ్డ్ క్యాండిడేట్ కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేకపోయాడు కాబట్టి ఏం చేస్తాం సార్ సో జనరల్ క్రాండిడేట్ కింద మనం తీసేసుకొని నామినేషన్ ఫీజు సగం తీసుకుంటాము మొత్తం తీసుకుంటాం నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కీ పర్సన్ టు ద ఎంటైర్ పోలింగ్ ప్రాసెస్ పోలింగ్ ఏజెంట్ ఒక ప్రిసైడింగ్ అధికారి ఏ విధంగానైతే పోలింగ్ ప్రాసెస్ సజావుగా జరపడానికి ఎంత క్రూషియస్ అధికారాన్ని బాధ్యతను కలిగి ఉంటారో ప్రజల తరఫున వారి యొక్క నిజ నిర్ధారణ చేయడానికి ఓటర్ల యొక్క నిజ నిర్ధారణ చేయడానికి అత్యంత కీలకమైన వ్యక్తిగా మనం పోలింగ్ ఏజెంట్ ను వ్యవహరించవచ్చు రిటర్నింగ్ దానిలో భాగంగానే ఆ నామినేషన్ తీసుకునేటప్పుడు అన్నిటి కూడా డేట్ టైం కూడా తీసుకోమని చెప్పినారు అదొకటి మనం జాగ్రత్తగా గమనించాలి అదేవిధంగా ఈ రోజు కావద్దు నామేషన్స్ మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి అక్కడ ఎంపీడీఓలు వారికి సరిపడంతా ఆ సిస్టమ్స్ అని కూడా అరెంజ్మెంట్ చేసి లేట్ నైట్ అయ్యే వరకు ఆల్మోస్ట్ ఇబ్బంది కాకుండా చూడాలి ప్రైమ్ రీపోర్ట్స్ అనేది పడుతుంది ఇంకొకటి విత్ ఇన్ ఫార్టీ డేస్ పిస్తామని కోసిన మూడు బర్చ్ చేసుకొని అవి తగ్గించే తీసుకోవాలి

ਸੰਬੰਧਿਤ ਇਹ ਆਪਣਾ ਨਾਮੀਨੇਸ਼ਨ ਐਮਐਮ ਹੰਡਾਲੀ ਜਿਹਨੂੰ ਅਟੈਚਡ ਹੈ ਜਿਹੜਾ ਐਪਲੀਕੇਸ਼ਨ ਆਫ ਤੇ ਵੀ ਐਂਡ ਤੇ ਆਰ ਚੈਂਡੀ ਨਲਾ ਦੇ ਨਾਮੀਨੇਸ਼ਨ ਕਰਿਟਰੀ 3 ਡੇਜ਼ ਅੰਦਰ ਉੱਤਰ ਮੇਰੀ ਇਸ ਕੁਰੀ ਉਪਰਤੀ ਤਰ੍ਹਾਂ ਅ ਰਿਟ੍ਰੋਲ ਉਪਰਤੀ ਅਲਾਟਮੈਂਟ ਆਫ ਸਿਪਰ ਲਿਸਟ ਆਫ ਕੰਟੈਸਟਿੰਗ ਕੈਂਡੀਡੇਟਸ ਸੋ ਇਡੀ ఈ స్కూడింగ్ లో కూడా ఆల్సో ఒక చెక్ లిస్ట్ ప్రతి ఆస్పెక్ట్ వీద ఒక చెక్ లిస్ట్ తయారు చేయండి ఇది కొంచెం ఈజీ ఉంటుంది అలాగే ఇది nomination టీం కూడా మీకు ఒక ఆఫీస్ లో ఒక ఆఫీస్ ఆర్డర్ ప్రకారం ఆ టీం కూడా తయారు చేసుకోచ్చు సో దయచేసి మీరు గాని మీరు గాని మీ సపోర్టింగ్ కానీ ఎయిత్ గురించి ఆలోచించండి సో నేను ఈ విషయం నీకు ఓకే పట్లేదు ఇవాళ రెండు ట్రైనింగ్ జరుగుతున్నా కానీ నేను ఇక్కడనే కూర్చోవడంలో నా ఉద్దేశం ఏంటి అన్నట్టు అంటే కాబట్టి ఎలక్షన్ జరుగుతుంది అని మనం ఫస్ట్ అనుకోవాలి అలాగే ప్రిపేర్ కావాలి జెడ్పీటీసీ ఎంపీటీసీ వాళ్ళు కూడా దయచేసి ఎవరు టీం వర్క్ మాత్రం ఎవరు ఆలోచన పక్కకు పోనివ్వకండి ఆ ఆలోచన ఆఫ్ నౌ ఎలక్షన్ కమిషన్ చెప్పింది గవర్నమెంట్ షెడ్యూల్ అనౌన్స్ చేసింది వేరే ఆలోచన ఉండకూడదు ఓకే సో అది రాకుండా చూసుకో అది వస్తే ఏమైతుందంటే ప్రిపేర్నెస్ అనేది పర్ఫెక్ట్ గా ఉండదు ఉండకపోతే మీరు ఆ పర్ఫెక్షన్ సాధించే తనకు టైం ఉంది తొమ్మిది ప్రొద్దున ఏం చేయాలన్నా ఏం కాదండి మీరు కోఆర్డినేషన్ మీటింగ్ మీ మండల్ లెవెల్ లోపల పెట్టుకోండి పెట్టుకొని వీలైనంత వరకు డిస్కస్ చేయండి ప్రతి టాపిక్ డిస్కస్ చేయండి మీరు హ్యాండ్ బుక్ దగ్గర పెట్టుకోవాలి ప్రతి టాపిక్ గురించి డీటెయిల్ గా చదవాలి ఫస్ట్ ఎఫే క్యూస్ నుండి వెళ్ళండి మినిమం నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్స్ రిఫ్రెష్ అయ్యేందుకు ఉపయోగపడతాయి మెయిన్ డౌట్స్ వస్తాయి తర్వాత ఈచ్ టాపిక్ ప్రతి ఒక్కళ్ళు చదవాల్సింది చదవకుండా ఉండదు మీ దగ్గర కావచ్చు నేను చెప్తున్నా ఆర్ఓ రోజు ఇదే క్వాలిటీ జుడిషియల్ అవుతారు ఎంపీడీఓ చదవకపోతే ఏం కాదు కానీ ఆర్ఓ చదవకపోతే ఇవ్వద్దు తర్వాత సబ్జెక్ట్ వైజ్ డౌట్ వస్తే మీరు మాస్టర్ ట్రైనర్స్ అడగండి వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ మీ పబ్లికేషన్ మీరు ఒకళ్ళకి అడిగింది వేరే వాళ్ళ టాపిక్ అయినా సరే వాళ్ళ వాళ్ళు మీకు చెప్తారు చెప్పేటప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా మీకు మాస్టర్ ట్రైనర్స్ కూడా మీరు దాన్ని గైడ్ చేయాలి కానీ ఆన్సర్ చెప్పకండి అంటే పుస్తకంలో ఎక్కడ ఉందో చెప్పండి ఫలానా తెలుగు లోపల ఈ పేజ్ లో ఉంది ఇలా రాసి ఉంది మీరు కూడా ఒకసారి అని చెప్పాలి వెళ్ళిపోయిన వచ్చిన డౌట్ అందరికీ కమ్యూనికేట్ సో మీ దగ్గర ఎవరైనా అడిగింది ఉంటే దానికి సమాధానము ఆన్సర్ చేసే ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి ఏంటి అని అంటే అది అందరికీ కమ్యూనికేట్ అయ్యాలి వాళ్ళకి క్లారిఫై చేయడంతో పాటు అందరికి కమ్యూనికేట్ చేస్తే అసలు ఆ ఇష్యూ ఉండి కూడా డౌట్ రాని వాళ్ళు ఉంటారు సందర్భం ప్రకారం రాకపోవచ్చు మీ దృష్టికి తీసుకురాకపోవచ్చు మీటింగ్ సో ఆ క్లారిఫికేషన్ అనేది వస్తూ వీలైతే ఒక కండక్ట్ నామినేషన్ కండక్ట్ చేస్తే ఖచ్చితంగా మనకి కొన్ని డిఫెక్ట్స్ ఐడెంటిఫై అయితా ఉంటాయి సో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చాలా పర్ఫెక్ట్ ఒక అసెంబ్లీలో ఆరు